రామన్ మెగసెసే అవార్డ్స్ 2024. ఇది ఎన్నో అవార్డు అంటే 66th awards. ఇది ఏ ఇయర్లో ప్రారంభించిండ్రు? Establishment year 1958. Highest honour in Asia award అని పిలుస్తారు. Next, known as the Nobel of Asia. ఈ రామన్ మెగసెసే అవార్డుని నోబెల్ ఆఫ్ ఏషియా అని పిలుస్తారు. ఇంకా next, named after Ramon Magsaysay, president of Philippines. Philippines president ఉంటారు కదా, అతని పేరు మీదుగా రామన్ మెగసెసే అవార్డుగా అని పేరు పెట్టడం జరిగింది. ఫస్ట్ ఇండియన్ విన్నర్ ఎవరు? ఈ రామన్ మెగసెసే అవార్డు తీసుకున్న ఫస్ట్ ఇండియన్ విన్నర్ ఎవరు అంటే వినోబా భావే, 1958. మరి ఈ 2024 ఇయర్లో ఎవరికి రామన్ మెగసెసే అవార్డు వచ్చిందో చూద్దాము. అయితే ఈ రామన్ మెగసెసే అవార్డు 5 మెంబర్స్కి అయితే రావడం జరిగింది. ఎవరా ఐదుగురు అంటే ఇక్కడ చూద్దాము. ఈ ఏడాది ప్రముఖ జపాన్ యానిమేటర్ హయావో మియాజాకికి వరించింది. అది ఫస్ట్, ఇది నెంబర్ 1. ఆయన స్పిరిటెడ్ వంటి చిత్రాలకు దర్శకత్వం వహించి ప్రశంసలు పొందారు. ఇదొకటి. నెక్స్ట్ మరో ముగ్గురు వ్యక్తులకు ఇంకా ఒక సంస్థకు ఈ అవార్డు దక్కింది. నెక్స్ట్ ఇక్కడ నెంబర్ 2 సెకండ్ ఎవరికి అంటే అలాగే Vietnam doctor Nguyen. Next number 3 మాజీ బౌద్ధ సన్యాసి కర్మ ఫుంట్షో. నెక్స్ట్ నెంబర్ 4 ఇండోనేషియాకు చెందిన ఫర్వీజీ ఫర్హాన్కు అవార్డు లభించింది. నెక్స్ట్ నెంబర్ 5 అలాగే థాయిలాండ్కు చెందిన రూరల్ డాక్టర్స్ మూమెంట్ సంస్థకి కూడా పురస్కారం వచ్చింది. నలుగురు వ్యక్తులకు వచ్చింది, ఒక సంస్థకి అయితే రావడం జరిగింది ఈ రామన్ మెగసెసే అవార్డు. ఇప్పుడు జరిగే పోటీ పరీక్షల్లో ఈ అవార్డుల పైన ప్రశ్నలు అనేటివి వస్తాయి. మనం ప్రతి ఒక్క అవార్డుని నేర్చుకోవాల్సి ఉంటుంది.